వృషభ రాశి వారికి జులై 8, 9, 10 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. ఒక ఇద్దరు కొత్త వ్యక్తులు అనేవారు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఈ వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ ఫుల్ ఇన్ఫర్మేషన్, నిజమైన ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలోనే మీకు దొరుకుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వృషభ రాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలి అనుకుంటే వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. కానీ వీరిని చూసిన వారు మాత్రం వీరిని చాలా కోపిష్టి వాళ్ళు అని చెప్పి, చాలా పొగరుగా ఉంటారు అని చెప్పి, వీరు ఎవరితో కలవరు అని చెప్పి, వీరికి కొంచెం ఈగో ఎక్కువ అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారనమాట. కానీ వీరి యొక్క మైండ్ సెట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీరిని దగ్గర నుంచి ఎవరైతే రోజు చూస్తారో, అంటే వీరి యొక్క తల్లిదండ్రులు కానివ్వండి, లేదా తోబుట్టువులు కానివ్వండి, లేదా భార్య బిడ్డలు కానివ్వండి, లేదా భర్త బిడ్డలు కానివ్వండి, ఎవరైతే వీరిని దగ్గర నుంచి చూస్తారో వారికే తెలుస్తుంది వీరికి కోపం ఎందుకు వస్తుంది, లేదా ఇంత ఆవేశంగా ఎందుకు మాట్లాడుతున్నారు, ఇట్లా ఎవరితో కూడా కలవకుండా ఒక వాళ్ళకంటూ ఒక గిరిని ఎందుకు గీసుకున్నారు, ఇదంతా కూడా వాళ్ళకి అంత ఈజీగా దూరంగా ఉండే వాళ్ళకైతే అర్థం కాదండి. వీళ్ళతో స్నేహంగా ఉన్న వాళ్ళకి మాత్రమే వీరి గురించి పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు అంటే చిన్నప్పటి నుంచి కూడా రెక్కల కష్టం మీద, నిజం చెప్పాలి అంటే వారి యొక్క రెక్కల కష్టం మీద పైకొచ్చారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఏదో ఒక కష్టం వారిని వెంటాడుతూనే ఉంటుంది చిన్నప్పటి నుంచి కూడా. ఇప్పుడు ఆడపిల్లలకు అనుకోండి, ఇంట్లో పనులను, లేకపోతే కుటుంబంలో బాధలను, సమస్యలను, అలా ఏదో ఒక మానసిక క్షోభ. ఇక మగవారనుకోండి, కుటుంబం యొక్క బరువు బాధ్యతలను బరువున అంటే నెత్తి మీద వేసుకోవటం అని చెప్పు, లేదా కుటుంబానికి వాళ్ళ యొక్క తగిన ఆర్థిక సహాయం చేయడం కోసం అని చెప్పి చిన్న వయసు అయినా కానీ దూర ప్రాంతాలకు వెళ్ళి కష్టపడి పనిచేసి ఆ వచ్చిన డబ్బులు కుటుంబానికి ఇవ్వడం కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందిని మనం గమనించి ఉన్నట్లయితే వృషభ రాశి వారిని చిన్న వయసులోనే వారి యొక్క చదువులు కూడా మానేసేసి కుటుంబ బాధ్యతలు మోయడం కోసం, కుటుంబానికి ఒక రూపాయిని అందించడం కోసం వారి యొక్క జీవితాన్నే సాక్రిఫైస్ చేశారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతటి కష్టజీవులు. ఇప్పుడు వృషభం అంటే ఎద్దు అని చెప్పి ఏ విధంగా అయితే అర్థం వస్తుందో, ఈ వృషభ రాశి వారికి చెందిన వాళ్ళు కూడా అంతటి కష్టాన్ని, అంతటి బరువు బాధ్యతలను ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా మోస్తూనే ఉంటారు. ఏదో ఒకటి ఒకటి పోయేసరికి మరొకటి, ఒకటి పోయేసరికి మరొకటి ఎదురు చూస్తూనే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో అయితే వీరికి ఎంత కష్టం చేసినప్పటికీ కూడాను చేతిలో కాస్త ఆదాయం అనేది, ధనం అనేది తక్కువగా నిలబడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. దీనికి కారణం కొన్ని ఖర్చులు, కొన్ని కుటుంబ ఖర్చులు, కొంత ఆర్థిక ఇబ్బందులు, వీటి వల్ల చేతిలో రూపాయి అనేది కొంచెం తక్కువగా నిలబడడం వల్ల కొంచెం మానసికంగా ఒత్తిడిగా కూడా గురి అవుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు ఒక రకంగా చెప్పుకోవాలి అంటే కనుక వీరికి ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువగా ఉంటుంది. అంటే బయట నుంచి వచ్చే కొత్త వ్యక్తులతో ఇప్పుడు వీరు స్నేహంతో అయితే అస్సలు కలవరనమాట. వీరి యొక్క ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహితులే చివరి వరకు కంటిన్యూ అవుతారనమాట. ఇక మధ్యలో కొత్త వాళ్ళు ఎవ్వరు యాడ్ అవ్వరు. ఒకవేళ యాడ్ అయినా కూడా ఎంతో కాలం వాళ్ళు ఉండరనమాట. ఇక చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహంతోనే మంచైనా చెడైనా కుటుంబ విషయాలైనా ఏవైనా కూడా వాళ్ళతో పంచుకొని కాస్త సేద తీరుతూ ఉంటారనమాట అప్పుడప్పుడు అనమాట. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కోపం, ఆవేశం ఎక్కువ అని చెప్పి చెప్పుకున్నాం కదా. దానికి కారణం కూడా వీరు పడుతున్న బాధలు, వీరు అనుభవిస్తున్న ఆ ఒత్తిడి, వీటి వల్ల ఆ కోపాన్ని అంటే దాన్ని ఎలా బయటికి పంపించాలో అర్థం కాక ఆ కోపం ఆవేశం రూపంలో ఎక్కువగా బయటికి చూపిస్తూ ఉంటారనమాట. అలా చూపించబట్టే కొంచెం ఎదుటివారు కూడా, అయిన వారు కూడా వీరిని కొంచెం శత్రువులుగా చూస్తూ ఉంటారనమాట. అయిన వాళ్ళల్లోనే ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే తోబుట్టువులలో కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి శత్రువులు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారు ఉన్నారో వారి యొక్క బంధువులలో కానీ, వారి యొక్క దూరపు బంధువుల్లో కానీ, లేదా వారి యొక్క దగ్గర బంధువుల్లోనైనా కానీ వీరు కాస్త సంపాదించుకుంటున్నారు, వీరికంటూ కొంచెం ఒక పేరు ప్రఖ్యాతలు అనేవి వస్తున్నాయి, వీరికంటూ ఒక పలుకుబడి, ఒక గుర్తింపు అనేది వస్తుంది అని చెప్పి అనుకున్నప్పుడు వెంటనే వారిలో ఒక ఈర్ష్య అనేది వస్తుందన్నమాట. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలోకి ప్రవేశించే ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు కూడా వీరికి బాగా దగ్గరగా ఉన్న వాళ్ళే అని చెప్పి చెప్పుకోవచ్చు. మీకు అర్థమవుతుంది, ఇంతవరకు మా మంచి కోరింది ఎవరు, మాకు మంచి మాటలు చెప్పింది ఎవరు, మేము జీవితంలో ఎదగాలి అని చెప్పి చూస్తున్నది ఎవరు అని చెప్పి. ఇంతవరకు ఆ మాటలు చెప్పకుండా ఆ డబ్బులు ఎక్కువగా ఖర్చు చేసే వాటి గురించి, వేరే వాళ్ళ గురించి, వేరే వాళ్ళ కుటుంబాల గురించి మీ ముందు వచ్చి డిస్కషన్ చేయడము, వేరే వాళ్ళ ఎదుగుదల గురించి మాట్లాడుతూ ఉండడం, వారి యొక్క అవసరాల కోసం మిమ్మల్ని వాడుకుంటూ ఉండడం, వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసమే మీతో మాట్లాడడం, వారి యొక్క అవసరం ఒక్కటి తీర్చకపోయినా కూడా మీకు దూరంగా ఉండడము, ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నారు అంటే కనుక వారెవరో కూడా మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది. ఆ ఇద్దరు వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి చిన్నగా మంచితనం అనే ముసుగుతోటి ప్రవేశించారనమాట. కాబట్టి మిమ్మల్ని ఎలా తొక్కాలి, ఎక్కడ తొక్కాలి, ఎక్కడ తొక్కితే వాళ్ళకి ఒక లాభం కలుగుతుంది, ఎక్కడ వాడుకోవాలి, ఎక్కడ నొక్కితే మీ వల్ల వారికి గౌరవం పెరుగుతుంది, ఇవన్నీ కూడా ఆలోచించుకొని చాలా తెలివిగా గుంటకాడ నక్కలలాగా ముందు మాట్లాడుతూ వెనకాల నొసలతో ఎక్కిరిస్తూ బాగా సరదాగా మిమ్మల్ని ఒక బొమ్మలాగా వాడుకోవడానికి సిద్ధమవుతున్నారనమాట. కాబట్టి వృషభ రాశి వారు కాస్తంత మంచైనా చెడైనా ఎక్కువగా కుటుంబంతో భార్యతోటి చెప్పడానికి మగవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళకంటే కూడా మగవాళ్ళు భార్యతో చెప్పడానికి ఎక్కువగా ఇష్టపడరు. అంటే ఏందిలే చెప్పేది, మనోళ్ళే కదా, మనకి ఎందుకు మోసం చేస్తారు ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ బయట నుంచి వచ్చిన ఒక ఆడపిల్ల అంటే మీ భార్య మీ యొక్క పరిస్థితి, మీ యొక్క కుటుంబ పరిస్థితి అంచనా వేసి ఎవరిని ఎవరు ఏ విధంగా చూస్తున్నారు, ఎవరు ఎవరితో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఎవరు మంచి ఎవరు కోరుకుంటున్నారు, ఎవరిని నాశనం చేయాలి అని చెప్పి ఎవరు అనుకుంటున్నారు, ఇదంతా కూడా వారు దగ్గర నుంచి చూస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మగవాళ్ళు అనుకోండి, ఉదయం వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వస్తారు, వారికి ఏమీ తెలీదు. కానీ ఇంట్లో ఆడవారు అలా కాదు కదా, వీరితో ఎలా ఉంటున్నారు, వీరి యొక్క రిలేటివ్సే వీళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఇదంతా కూడా ఆలోచించుకొని వారు చెప్పే ఆ యొక్క మంచి మాటలు, ముఖ్యంగా ఒక్కరు మీకు మంచి జరిగినా లేదా కొంచెం చెడు జరిగినా కూడా, లేదా మీకు లాభం వచ్చినా కూడా, లేదా మీకు నష్టం వచ్చినా కూడా మీ యొక్క కుటుంబం మాత్రమే దాన్ని తీసుకోవాలన్నమాట. బాధ అయినా తీసుకోవాల్సిందే తప్పదు, సంతోషం అయినా తీసుకోవాల్సిందే తప్పదు. మీ వల్ల లాభం, నష్టం, సంతోషం, కష్టం ఇలా మీ యొక్క కుటుంబానికి ఎవరైనా కానీ సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటారు. కుటుంబం కూడా మీరు బాగుండాలి అని చెప్పి కోరుకుంటారు. కాబట్టి మీరు బయట చేసే విషయాలు, ఎదుటి వారికి ఒక రూపాయి పెట్టే విషయాలు ఏవైనా కానివ్వండి, మీ యొక్క భార్య బిడ్డలతోటి సంప్రదించి ఆ పనులు చేయండి. వారికి తెలియకుండా ఏది కూడా చేయవద్దు. ఎందుకంటే దీన్నే అలుసుగా తీర్చుకొని, దీన్నే అలుసుగా మార్చుకొని ఎదుటి వారు మిమ్మల్ని ఇంకాస్త ఎక్కువగా దోచుకొని తినే అవకాశం ఉంటుందన్నమాట. సంపాదించేది ఒక 10 రూపాయలు అనుకోండి, 10 రూపాయల్లో 2 రూపాయలైనా కానీ మీరు మీ పిల్లలు తినాలి. లేకపోతే ఆ 2 రూపాయల్లో 1 రూపాయి దాన ధర్మాలు చేసినా పర్వాలేదు, కానీ అన్నీ ఉన్న వాళ్ళకి మోసగాళ్ళకి ఇవ్వడం వల్ల ఎటువంటి పుణ్యఫలం అనేది మీకు దక్కదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి నరఘోష, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకి కొంచెం ఈ మధ్య సంపాదన కూడా కొంచెం ఎక్కువ తక్కువ అని చెప్పి చెప్పలేం, కానీ ఒక రకంగా మీడియంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కొన్ని రకాలైన అప్పులు, కొంతమంది డబ్బు తీసుకొని చేతికి ఇవ్వకపోవడము, వీటి వల్ల కొన్ని రకాల ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ అయితే సఫర్ అవుతున్నారు. అయినప్పటికీ కూడాను మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, చెప్పే కొన్ని నియమాలను పాటించండి, అంతా కూడా సర్దుకుంటుంది, అంతా మీకు అనుకూలంగా జరుగుతుంది, చేతిలో ఒక రూపాయి కూడా నిలుస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే అంటే 8, 9, 10 తారీఖుల్లో మీకు కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కొన్ని చిన్న చిన్న గొడవలు డబ్బు దగ్గర జరుగుతాయి. అయినప్పటికీ కూడాను కొంచెం ఒకరినొకరు తెలుసుకొని సర్దుకొని మంచిగా అర్థం చేసుకొని ఒక మాట మీద ముందడుగు వేస్తే చాలా మంచిగానే ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. కుటుంబ పరంగా, సంతాన పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఏ రంగంలో ఉన్నవారికైనా కానీ, వృత్తి, ఉద్యోగం, చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళైనా కానీ, ఎవరికైనా కానీ, ఏ రంగంలో ఉన్నవారికైనా కానీ ఈక్వాలిటీని చూస్తారు. అంటే ఇటు లాభం ఇటు నష్టం రెండు కలిసి, అంటే రెండు కలిసి మీకు కనిపిస్తాయని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి అంత ఆశించినంతగా ఏమీ ఉండకపోవచ్చు అనే చెప్పుకోవచ్చండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేతిలో ఉన్న రూపాయి బయటకి వాడకుండా కొంచెం ఈ ఒక్క జాగ్రత్త తీసుకుంటే మీకు సరిపోతుందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా ఇదే పరిస్థితి అనమాట. చేతిలో ముందు వచ్చే సంగతి పక్కన పెట్టండి, వస్తే పర్వాలేదు, కానీ ఉన్నది ఊడ్చుకోకుండా చూసుకోండి. ఇది ఒక్కటి చూసుకోగలిగితే చాలు మీరు ఈ 2 నెలలు ఇలా మీకు కొంచెం క్లిష్టంగా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు అంటే బాగా నరదిష్టి అనేది ఎక్కువైపోవడం వల్ల కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి కొంచెం తిన్నది అరగకుండా ఉండడం, గొంతులోనే ఉన్నట్లుగా అనిపించడము, కొంచెం అనీజీగా అనిపించడము, కొంచెం ఎక్కువ పనిచేస్తే అలసటగా అనిపించడం, చెమటలు పట్టేసేయడం, ఇటువంటి సమస్యలు కూడా మీకు వస్తూ ఉన్నాయన్నమాట. దీనికి కారణం మీపై ఉన్న నరదిష్టి అన్నమాట. ఈ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు సాయంత్రం మీరు కష్టం అనుకోకుండా ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసుకోండి. మగవారు అనుకోండి ఎడంకాలికి నల్లదారం కట్టుకోండి, సారీ కుడికాలుకు నల్లదారం కట్టుకోండి. ఆడవాళ్ళు అనుకోండి ఎడంకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అంతేకాకుండా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన సింధూరాన్ని కానీ, కుంకుమని కానీ, విభూతిని కానీ పెట్టుకోండి. అది దేవుడి దగ్గర నుంచి తీసి పెట్టుకోండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా నరదిష్టి అనేది తగ్గుతుందన్నమాట. ఇంకా అరిచేతిలో కానీ అరికాలులో కానీ నల్లటి దిష్టి చుక్కను పెట్టుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఆదివారం కానీ లేదా 2 వారాలకు ఒకసారి కానీ ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్యకు కూడా ఇంటికి బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేస్తూ ఉండండి. ఎందుకంటే మీ ఇంటి మీద పడి ఏడ్చే వాళ్ళు కూడా మీకు చాలామంది ఉన్నారనమాట. కాబట్టి నెల నెల అమావాస్యకు మిస్ కాకుండా మీరు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీస్తూ ఉండండి. దీనివల్ల కూడా మీకు చాలా వరకు దిష్టి దోషాలు అనేవి తగ్గిపోతాయన్నమాట. ఇక కుదిరితే ఒక 11 శనివారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము. ఈ 11 శనివారాలు కూడా మంచిగా ఉపవాసం అంటే ఒక్క పూట అసలు తినకుండా కాదండి. ఉపవాసం అంటే మీ దృష్టిలో ఏమి తినకుండా కటిక ఉపవాసం కాదు. చక్కగా ఉదయం పండ్లు పాలు తీసుకోవటం, మధ్యాహ్నం పూట భోజనము, సాయంత్రం పండ్లు పాలు తీసుకోవడం చేస్తే అది ఉపవాసం కిందకు వస్తుందన్నమాట. ఇక ఉండలేని వాళ్ళైతే ఏం పర్వాలేదు, ఉపవాసం లేకపోయినా కూడా పర్వాలేదు. కానీ 11 వారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారికి మంచిగా ఒక తులసి మాలను సమర్పిస్తూ ఉండడము, స్వామివారి సన్నిధికి వెళ్ళి మీరు అనుకున్న సంకల్పం చెప్పుకొని తిరిగి రావడం, ఇలా చేస్తూ ఉంటే 12వ శనివారానికల్లా మీరు అనుకున్న సంకల్పం అనేది నెరవేరుతుందన్నమాట. కుదిరితే మీకు దగ్గరలో కానీ లేదా ఏదైనా శివాలయంలో కానీ రావి చెట్టు ఉంటే రావి చెట్టుకి మొదట్లో కొంచెం నీళ్లు పోసి రావి చెట్టును తాకి రావి చెట్టు చుట్టూతా 3 ప్రదక్షిణలు చేసి అక్కడ నేతి దీపాన్ని కానీ లేదా నువ్వుల నూనెతో దీపారాధన కానీ చేయడం వల్ల కూడా మీకున్న జాతక గ్రహ దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఇక మీరు ఏదన్నా బయటికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయను జేబులో వేసుకొని వెళ్ళండి. ఎందుకంటే నేను మొదట చెప్పినట్లుగా మీ మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఈ నరఘోష వల్ల లేనిపోని సమస్యలు అనేవి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మీరు వెళ్తే ఆ పనులు అవ్వకుండా ఉండడం, ఎవరైనా డబ్బులు ఇస్తారని చెప్పి వెళ్తే వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా ఆగిపోవడము, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటున్నాయి. కాబట్టి మీరు నిమ్మకాయ ఒకటి జేబులో పెట్టుకొని వెళ్ళడం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని ఏం చేస్తారు అంటే కనుక ఎడమ చేతి వైపుకి తలపై భాగం నుంచి ఎడమ చేతి వైపుకు 3 సార్లు, కుడి చేతి వైపుకు 3 సార్లు తిప్పేసేసి ఆ నిమ్మకాయను దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా కాలువలో కానీ విసిరి పడేసేయండి. దీనివల్ల మీరు బయట నుంచి తిరిగి వచ్చినప్పుడు మీ మీద పడ్డ దృష్టి దోషం ఏదైతే ఉంటుందో, ఆ నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు కాళ్ళెమ్మట వచ్చినవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి మంచిగా ఉంటారనమాట. ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి రండి. ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటే మీకున్న సమస్యలు అనేవి కొద్ది కొద్దిగా తగ్గుముఖం పడతాయి. కాకపోతే ఒకే ఒక ప్రాబ్లం, మీకు ఇప్పుడు ధన సమస్యతోటి ఎక్కువగా సఫర్ అవుతున్నారు. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోండి. దీపారాధన ప్రమిదలలో అంటే దీపారాధన వెలుగుతూ ఉన్నప్పుడు ఒక లవంగాన్ని కానీ లేదా ఒక యాలుకని కానీ వేసి సంకల్పాన్ని చెప్పుకోండి. ఇంకా వచ్చేసేసి లక్ష్మీ సహస్రనామాలు చదువుకోవడం, విష్ణు సహస్రనామాలు చదువుకోవడం లేదా పెట్టడం, వీటి వల్ల కూడా మీకు ఆ యొక్క ధనం అనేది ఆకర్షింపబడుతుందన్నమాట.
అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా సక్రమంగా జరుగుతాయి. డబ్బుకు ఏ లోటు లేకుండా ఉంటుందన్నమాట. మనం చిన్న చిన్నవే అనుకుంటాం, కానీ వాటి వల్ల వచ్చే ఆ యొక్క ఫలితం ఏదైతే ఉంటుందో ఆ ఫలితం చాలా పెద్దగా ఉంటుందండి. నిజంగా అది మిమ్మల్ని సంతోషపెడుతుంది. అర్థమైంది కదా మరి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. అంతేకాకుండా ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మీకు దగ్గరలో ఉన్న వాళ్ళే. ఆ ఇద్దరు వ్యక్తులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.